అందరికీ నమస్కారం. నా వీడియోస్లో మీకు ఎక్కువ కనిపించేది నేచర్ ఎక్కువ కనిపిస్తుంది, మంచి ఫుడ్ కనిపిస్తుంది. తర్వాత ఒక పాజిటివిటీ అయితే నేను ఇవ్వగలుస్తున్నాను. మన చుట్టూ ఒక పాజిటివ్ ఆరాన్ని పెట్టుకుంటే మనం ఎప్పుడు హ్యాపీగా ఉండగలం అనేదాన్ని నేను మెల్లమెల్లగా నేర్చుకున్నాను, అదే మీకు చూపిస్తున్నాను. ఈరోజు అయితే నేను ఐకియాకి వెళ్తున్నాను. ఐకియాలో మనం ఏ వస్తువు కొన్నా అది మంచిగా సెలెక్ట్ చేసి తెచ్చుకుంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మనకు కొన్న మనీకి మంచి వర్త్ అయితే అనిపిస్తుంది అనమాట. చాలా యూస్ఫుల్ ఐటమ్స్ ఉంటాయి. ఇంటికి సంబంధించి మనకు చాలా వస్తువులు అవసరం అవుతాయి. అలాంటి వాటిల్లో చాలా కన్వీనియంట్గా ఉంటాయి ఐకియా స్టోర్లో కనిపించే వస్తువులు అనమాట. సింపుల్గా ఉంటాయి, కాస్ట్ కూడా రీజనబుల్గా ఉంటాయి, ఎక్కువ డ్యూరబిలిటీ కూడా వస్తుంది అనమాట. ఎక్కువ రోజులు వస్తాయి మనకి అవి జాగ్రత్తగా వాడుకుంటే. అలా ఇంటికి కావాల్సిన కొన్ని సరుకుల కోసం నేను వెళ్ళాను, ఇంకా అక్కడే షూట్ చేశాను అనమాట. డ్రైవింగ్ చేస్తుంది మా ఆదిత్య, మా అబ్బాయి. వాడు డ్రైవ్ చేస్తూ ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తూ ఉంటాడు. అది వింటే నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఈ ఐకియా బోర్డు గురించి చెప్తున్నాను అనమాట. మమ్మీ ఇక్కడ ఐకియా బోర్డు ఉంది కదా, అది ఎటువైపు చూసినా ఒకేలా కనిపిస్తుందని, ట్రయాంగిల్ షేప్లో ఉంటుంది అనమాట ఈ స్టాండ్, అలా కనిపిస్తుందంట, అలా డిజైన్ చేశారని చెప్తున్నాడు. వాడు ఆర్కిటెక్చర్ కదా, కొంచెం వాడికి ఆ నాలెడ్జ్ ఉంటుంది. అలా చెప్తుంటే నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఇవి ఐకియాకి అయితే వచ్చేసాం మనం. వర్షాకాలం కదా, వర్షం పడి తగ్గింది. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో గ్రీనరీ అంతా, చాలా మంచిగా అనిపించింది నాకు చూడటానికైతే. ఎంట్రన్స్ దగ్గర డిక్కీ చెక్ చేస్తారనమాట. అలా చెక్ చేసిన తర్వాత లోపల పార్కింగ్ లోపలికి వెళ్ళిపోయి కార్ పార్కింగ్ చేసేసి లోపలికి వెళ్ళిపోయాం. లోపలికి వెళ్ళేటప్పుడు ఇలా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. చూడండి, నేను బయట నుంచి చూపిస్తాను. చాలా నీట్గా ఉందన్నమాట. ఇలా డోర్స్ క్లోజ్ అవుతుంటే వస్తుంటాయి, అందులోంచి మనం బయటకు రావాలి. నాకైతే చాలా బాగా నచ్చుతుంది ఇది. ఐకియాకి వెళ్ళినప్పుడల్లా ఇది వీడియో తీస్తా. చూసారా, ఇలా వస్తుంది అనమాట డిజైన్. చాలా మంచిగా అనిపిస్తుంది నాకు ఈ ఎంట్రన్స్ డోరు. కొన్ని కొన్ని పెద్ద పెద్ద ఐటమ్స్ వాటిల్లో కొంచెం 15% డిస్కౌంట్ అట్లా ఉందన్నమాట. మేము తీసుకునేవి చిన్న చిన్నవి, మాకైతే డిస్కౌంట్ ఏం రాలేదు. కాకపోతే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఏ ఐటెం చూసినా మాత్రం డిజైన్ చేసే విధానం అయితే నాకు చాలా బాగా నచ్చుతుంది. ఇక్కడ ఒక కార్నర్ ఇదనమాట, ఎంత బాగుందో చూడండి. ఇవి ఆర్టిఫిషియల్ డెకరేషన్ పెట్టుకునే చిన్న చిన్న మొక్కలు అనమాట. ఇలా ఏది చూసినా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది చూడటానికి, అంతే యూజ్ఫుల్గా కూడా ఉంటుంది. ఇదేమో బాటిల్ స్టాండ్, బాటిల్స్ ఈ విధంగా పెట్టేసుకోవచ్చు అనమాట. అలా 4 బాటిల్స్ పడతాయి ఒక దాంట్లో. ఇలా బాటిల్ స్టాండ్ అయిపోయిన తర్వాత చిన్న చిన్న క్యాండిల్స్ ఉంటాయి, మంచి స్మెల్ వచ్చి బాగుంటాయి. ఇక్కడ ట్యాగ్స్ ఉంటాయి అనమాట, మనం కాస్ట్ చూసుకోవచ్చు. కొన్నిటికి ట్యాగ్స్ ఉంటాయి. పెద్ద పెద్ద ఐటమ్స్ అయితే మనం స్టోర్లో స్టోర్లో ఉంటుంది పెద్దది కిందన, అక్కడ తీసుకోవాలి. ఇవి క్యాండిల్స్, ఇవి మంచి స్మెల్ వస్తాయి. ఇది ఓల్డ్ లాంతర్ టైప్లో వచ్చిందనమాట దీని డిజైన్. లోపల మనం లైట్ పెట్టేసి మనం ఎక్కడైనా వెలుగు కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు, బాగుంటుంది లుక్. ఇలా డస్క్లు కొంచెం మనకి ఎక్కువ స్టోరేజ్ చేసుకునే విధంగా ఇలా ఉంటాయి.
ఇది సోఫా ఒకటి. ఈ పిల్లో కవర్స్ చాలా బాగుంటాయి. నేను ఆల్రెడీ కొన్ని తీసుకున్నాను. జిప్ ఉంటుంది అనమాట, చాలా కన్వీనియంట్గా ఉంటాయి. ఇది సోఫా సెట్. ఇలాంటి సోఫాలు పెద్ద పెద్దవి కావాలంటే ఇక్కడ కోడ్స్ ఉంటాయి. ఆ కోడ్స్ మనం ఫోటో తీసుకొని వెళ్ళి మనం అడగొచ్చు, లేకపోతే ఆ కింద పెద్ద స్టోర్ ఉంటుంది, ఆ స్టోర్లో తీసుకోవాలన్నమాట. ఈ ఫ్లవర్ అసలు చాలా మంచిగా అనిపించాయి నాకు. కాకపోతే కొంచెం ఎక్స్పెన్సివ్ ఉన్నాయి, నేనైతే తీసుకోలేదు, కానీ చాలా నచ్చాయి ఇవి. ఇలా టీ పాయ్స్, చైర్స్ అన్నీ ఇంటికి సంబంధించిన ఇంటీరియర్ అంతా ఉంటుంది అనమాట. ఇక్కడ బాగుంటుంది. కొంచెం కాస్ట్ కూడా కొన్ని కొన్ని ఉంటాయి అన్నమాట. కొన్ని వాటి మీద 15% డిస్కౌంట్ ఇట్లా ఉంది. ఈసారి తక్కువ ప్లేస్లో చాలా మంచిగా అరేంజ్ చేసేస్తాడు. చిన్న టీపై, దానికి డస్క్లు ఇచ్చి లోపల మళ్ళీ స్టోరేజ్ ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇదైతే. ఇవన్నీ టీ పైస్. ఒక్కొక్క ప్లేస్లో ఒక దగ్గర సోఫాస్ ఉంటాయి, ఒక దగ్గర టీ పైలు ఉంటాయి, ఒక దగ్గర చైర్స్, ఒక దగ్గర ఇవి ఫ్లవర్ వాసులు అని, ఫ్లవర్స్ అని అలా అనమాట. దేనికై సెపరేట్ సెపరేట్గా ఉంటాయి అన్నమాట. చాలా పీస్ఫుల్గా ఉంటుంది లోపల కూడా మనం తిరిగి చూడటానికి. ఈ ఫ్లవర్ వాజులు చాలా మంచిగా అనిపించాయి. ఈ ఫ్లవర్స్ ఉంటాయి. ఇదేమో ఫ్రేమ్స్. ఈ ఫ్లవర్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయి, చాలా ఎక్స్పెన్సివ్ ఉన్నాయి అవి కూడా. ఇది టీవీ యూనిట్ మొత్తం అనమాట. అలా టీవీ యూనిట్స్ అంతా ఒక దగ్గర. మనకి ఇంటీరియర్కి సంబంధించినంత చాలా కన్వీనియంట్గా ఉంటుంది, చాలా సింపుల్గా లుక్ నీట్గా ఉంటుంది అనమాట. కాకపోతే మనం ఇంట్లో చేయించుకున్నంత స్ట్రాంగ్ కాదు, కానీ జాగ్రత్త వాడుకుంటే ఎక్కువ రోజులే వస్తాయి. ఇలా డస్కులు చూడండి ఎంత నీట్గా వచ్చాయో. ఇలా పెద్ద పెద్ద ఐటమ్స్ కావాలంటే మాత్రం మనం కోడ్ తీసుకోవాలి. ఇదైతే నేను ఆల్రెడీ తీసుకున్నాను మా టీవీ యూనిట్. దీని గురించి నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఇవి స్టాండ్స్, మనకి ఎక్కడైనా ఏదైనా యూస్ కావాలంటే అలా ఐరన్ స్టాండ్స్ ఉంటాయి కదా, అలాగా కొంచెం డిఫరెంట్ మెటీరియల్తో ఇలా స్టాండ్స్ చేసి పెట్టారనమాట. ప్రతిదీ బాగా అనిపిస్తుంది, లుక్ చాలా నీట్గా అనిపిస్తుంది. అంటే ఇది మిషన్ మేడ్ అనుకుంటా, మిషన్తో తయారు చేస్తారనుకుంటా వాటి పార్ట్స్ అన్నీని, అందుకు ఇంత నీట్ ఫినిషింగ్ వచ్చాయి.
ఇప్పుడు నేను చూపిస్తున్నవి అయితే చెప్పుల స్టాండ్లు. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. ఇది చెప్పుల స్టాండ్ అనమాట. ఇలా డ్రా లాగితే మనకి లోపల ఇలా చెప్పులు పెట్టుకోవచ్చు, షూస్ చెప్పులు అన్నీ పెట్టుకోవచ్చు. తక్కువ ప్లేస్లో ఇలా పెట్టుకోవచ్చు అనమాట. చూసారా, చాలా తక్కువ ప్లేసే ఉంది. అలా 4 ఒకదాని మీద ఒకటి, ఒకదాని కింద ఒకటి ఉంటుంది. సాక్సెస్, చెప్పులు, సాక్స్లు, షూ అన్నీ మనం పెట్టుకోవచ్చు అనమాట. కనిపించవు కూడా, చాలా నీట్గా ఉంటాయి. మిర్రర్ చూడండి ఎంత బాగుందో. ఏది చూసినా బాగాలేదు అనడానికి లేదు, అంత మంచిగా ఉంటుంది. డ్రెస్సింగ్ టేబుల్ ఒకటి వెరీ బ్యూటిఫుల్గా ఉంది. నేను మా పార్లర్ కోసం తీసుకున్నాను అనమాట ఈ డెస్క్లు. చాలా బాగుంది, ఇదైతే చాలా యూస్ఫుల్గా ఉంది. నేను ఆల్రెడీ వాడుతున్నాను.
ఇవి కూడా చిన్న టేబుల్స్, డ్రాస్ చాలా కన్వీనియంట్గా ఉంటాయి. ఫ్రీగా మూవ్ అవుతాయి అన్నమాట మనకి. ఎక్కడికక్కడ పట్టేయడం అలా కూడా ఉండదు. మిషన్ మేడ్ కదా, కరెక్ట్గా ఉంటుంది. మెజర్మెంట్ తీసి మరీ చేస్తారు. ఇది పెద్ద పెద్ద కబోర్డ్స్ ఇవి. ఒక్కొక్క యూనిట్ ఒక్కొక్క దగ్గర ఉంటుంది అనమాట. కిచెన్కి సంబంధించిన ఒక దగ్గర, బెడ్రూమ్కి సంబంధించింది ఒక దగ్గర, కబోర్డ్కి సంబంధించింది ఒక దగ్గర, అలా ఉంటాయన్నమాట. కనీసం మనం తీసుకోకపోయినా చూడటానికైనా ఒకసారి వెళ్తే బాగుంటుంది అనిపిస్తుంది. ఇంటీరియర్ ఎంత మంచిగా పెట్టుకోవచ్చు, ఎలా ఉంటుంది ఏంటి అనేది అన్నీ మనం క్లియర్గా తెలుసుకోవచ్చు అనమాట. ఓన్లీ చూసి రావడానికైనా మాత్రం వెళ్ళండి, చాలా బాగుంటుంది ఐకియా. డ్రాస్ చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. మనం చేస్తే ఇంత ఫినిషింగ్ రావు, కాకపోతే కొంచెం స్ట్రాంగ్ ఉంటాయి. ఇవి అంత స్ట్రాంగ్ ఉండవు అనమాట. మిషన్ మేడ్ ఎలా పడితే అలా తీసేయకుండా మనం జాగ్రత్తగా వాడుకుంటే మాత్రం చాలా రోజులు వస్తాయి. కన్వీనియంట్గా అనిపిస్తాయి నాకైతే. బెడ్స్ అన్నమాట ఇవన్నీ. ఒక ఏరియా అంతా బెడ్స్ ఉంటాయి. బెడ్స్కి సంబంధించిన పిల్లోస్, పిల్లో కవర్స్ అన్నీ ఉంటాయి. ఇక్కడంతా బెడ్స్, పిల్లో కవర్స్. ఇది ఒకటి చూడండి, ఏంటిది, హ్యాండ్ వాష్, భలే నీట్గా ఉంది. తర్వాత ఫుడ్ కూడా అక్కడ తీసుకున్నాం అనమాట. కొంతసేపు తిరిగిన తర్వాత ఇంకా ఒక 2 అవర్స్ ఏమో తిరిగాం. మళ్ళీ ఆకలేసిందని ఇంకో ఫుడ్ సెక్షన్ దగ్గరకు వచ్చి ఫుడ్ తీసుకున్నాము. ఇవన్నీ సాఫ్ట్ టాయ్స్. ఇవి కూడా చాలా నీట్ ఫినిషింగ్ ఉంటాయి. మనం బయట కొనే కంటే ఈ ఐకియాలో ఫినిషింగ్ చాలా నీట్గా చాలా అందంగా ఉంటాయి చూడటానికి. మనం ఎవరికైనా గిఫ్ట్ చేయాలనుకున్నా ఈ బెలూన్ బంతి ఒకటి తీసుకున్నాను నేను, చాలా బాగుంది ఆడుకోవడానికి అయితే. ఇలా చాలా నీట్గా ఉంటాయి చూడటానికి అన్ని. కాస్ట్ అన్నీ ఉంటాయి అక్కడే. బర్త్డేస్కి అలాంటి వాటికి గిఫ్ట్గా కూడా ఇవ్వచ్చు ఎవరికైనా పిల్లలకి, బాగుంటుంది అలా ఇస్తే. ఇవి కొంచెం పెద్ద సైజ్ అనమాట. కొంతమంది షోక్ కూడా పెట్టుకుంటారు కదా ఇంట్లో. నాకైతే అది డైనోసార్ బాగా నచ్చింది. కాకపోతే 800 900 ఉన్నట్టుంది. ఇంకెప్పుడు అవసరం లేదులే అని తీసుకున్నాను, తీసుకోలేదు. నాకైతే చాలా బాగా నచ్చింది ఆ డైనోసార్, చాలా నీట్గా ఉంది చూడటానికి. ఇవి టవల్స్, బేబీ టవల్స్ చూడండి ఎంత బాగున్నాయో. పైన ఆ టెడ్డీ బేర్లకి వేసి పెట్టారనమాట ఇలా షోకి. ఇలా చూడటానికే కాకుండా వాడుకోవడానికి కూడా కన్వీనియంట్గా ఉంటాయి. నాకు అది అందుకు నచ్చుతుంది అనమాట ఐకియా అనేది. ఇవి పిల్లలకి బొమ్మలు అనమాట, క్లాత్తో ఇలా బొమ్మలు అనమాట. చిన్న చిన్న పిల్లలకి, అప్పుడప్పుడే నేర్చుకుంటున్న పిల్లలకి యూజ్ అవుతుంది అనమాట. ఇదంతా పిల్లల సెక్షన్. ఆ టెడ్డీ బేర్లకి ఆ టవల్స్ పెట్టి ఎలా చూపించారు చూడండి. ఇవి చిన్న చిన్న బెడ్స్, చిన్న బేబీస్కి అయితే బెడ్స్ అవి. నాకు నచ్చింది అన్నాను కదా, అది ఈ డైనోసార్. తర్వాత నేచురల్ ఫ్లవర్స్ మామూలువే, ఇవి ఆర్టిఫిషియల్ కాదు. కొంతమంది తీసుకున్నారు.
ఇలా ఫ్లవర్స్తో పాటు ఉన్నాయి. కొన్ని రోజులు ఉంటాయి కానీ బాగుంటాయి. ఈ ఫ్లవర్స్ అయితే కొన్ని రోజులు బాగానే ఉంటాయి. పీట చూడండి ఎంత ఫినిషింగ్ ఎంత బాగుందో. మనం కూడా చేపించుకుంటాం కదా. నేను తీసుకున్న బౌల్ అయితే ఇది. ఇది ఇలాంటిదే ఇంకోటి నా దగ్గర ఉంటుంది అనమాట, చిన్నది ఉంటుంది. అలా చిన్నవి రెండు నాది ఒకటి, ఆ రెండు తీసుకున్నాను. ఒక దుప్పటి తీసుకున్నా. ఇవన్నీ చాకులు, కిచెన్కి సంబంధించినవన్నీ కింద ఉంటాయి. ఇవైతే బాటిల్స్, వుడ్ మూతలు ఇచ్చారనమాట వీటికి. ఇది గ్లాస్ జారు, గ్లాస్ జార్కి వుడ్ మూత. నేను అస్సలు గ్లాసు తీసుకోను, ఎందుకంటే నా చెయ్యి ఊరికే కింద పడతా ఉంటాయి. నేను అసలు ప్రిఫర్ చేయనప్పుడు. ఇది ప్లాస్టిక్ ఒకటి తీసుకున్నాను నేను. మొత్తం 5 6 6 వస్తాయి, ఒకదాని తర్వాత ఒకటి వస్తాయి, ఒకదాని తర్వాత ఒకటి. అలా లాస్ట్ టైం వెళ్ళేటప్పుడు తీసుకున్నాను. 500 ఏమోది, రీజనబుల్ అనిపించింది. కాకపోతే ఇప్పుడు ప్లాస్టిక్ ఎక్కువ వాడద్దు అంటున్నారుగా. ఇలా కిచెన్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. ఇన్ని ఉంటాయి ఆ కిచెన్కి అన్నట్టు మనకు అనిపిస్తుంది అనమాట అక్కడికి వెళ్ళి చూస్తే. చూడండి బౌల్స్ ఎంత బాగున్నాయో. ఇది ఒక హండి చాలా బాగా నచ్చింది నాకు, కాకపోతే ఇప్పుడు తీసుకోలేదు. చాలా బాగుంది. ఇది ఒకటి కూడా బాగుంది, వాటర్ can, అది గ్లాస్దే. ఇంక ఇవన్నీ మ్యాట్లు అనమాట. కింద మనం చేపలు అలాంటివి అనమాట. ఇగో ఇదంతా ఇంకా బాత్రూమ్ సెక్షన్ అనమాట. టవల్స్, నాప్కిన్స్, కింద మ్యాట్లు అన్నీ ఇలా ఉంటాయి. ఈ మ్యాట్స్ కూడా చాలా బాగుంటాయి అక్కడ ఐకియాలో. నేను ఆల్రెడీ లాస్ట్ టైం తీసుకున్నాను 100కి ఒక మ్యాట్. అసలు ఇప్పటికీ కూడా దగ్గర 2 ఇయర్స్ అవుతుంది, ఇప్పటికి కూడా కొత్తగానే ఉంటాయి, అంత మంచిగా ఉంటుంది అనమాట. ఇది ఒకటి తీసుకున్నాను, ఇది కూడా చాలా బాగుంది. 700 ఏమో తీసుకున్నారు. ఇవన్నీ కార్పెట్స్, మరి హెవీ కార్పెట్స్ అయితే తీసుకోను నేను. కాకపోతే కొంచెం కార్పెట్స్ మనం తీసుకునేటప్పుడు ఎప్పుడైనా చూసి తీసుకోవాలి, ఎందుకంటే వాటిని వాష్ చేసేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది అనమాట. కష్టం లేకుండా ఉండే విధంగా మనం మేనేజ్ చేసుకునే విధంగా తీసుకోవాలి కార్పెట్స్ తీసుకునేటప్పుడు. ఏదో బాగుందని తీసుకునే తర్వాత మళ్ళీ వాటికి క్లీన్ చేయడానికి ఎక్కువ టైం పడుతుంది. ఇదైతే ఇది కూడా బాగుంది, కార్పెట్ రౌండ్గా వచ్చింది కదా. ఇంకా బెడ్ ల్యాంప్స్ ఇవన్నీ చూడటానికైనా వెళ్ళాలి ఒకసారి అనిపిస్తుంటుంది నాకు. తక్కువ ఏదైనా అవసరమైతేనే తీసుకుంటాను, కానీ ఏది చూసిన ప్రతిదీ కొనేయడం అయితే నేను చేయను. ఆ కొన్నది కూడా పర్ఫెక్ట్గా వాడుకుంటాను అనమాట. ఆ కంట్రోల్ ఉంటుంది కాబట్టి ఇంక మా ఇంట్లో వాళ్ళు నన్ను అంత స్వేచ్ఛగా ఉంచారు. ఏది వేస్ట్గా తీసుకోదు అని అయితే వాళ్ళకి ఆలోచన. మనం ఏదో బాగుందని తీసుకుంటే తర్వాత అది వాడేటప్పుడు కూడా మనం కరెక్ట్గా వాడేటట్టు చూసుకోవాలన్నమాట. నేను ఎప్పుడు ఒక ఐటము చూసానంటే మాత్రం ఓకే, ఇది మనకి ఎంతవరకు యూజ్ అవుతుంది, దీన్ని ఎలా వాడుకోవచ్చు, ఇది మనకు అవసరమా కాదా అన్నీ ఆలోచించిన తర్వాతే తీసుకుంటాను. ఇవన్నీ బెడ్ ల్యాంప్స్.
చాలా బాగున్నాయి. రింగ్ లైట్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. చూడండి ఎంత బాగున్నాయి లైట్స్ అన్నీ. ఒక ఐడియా కోసమైనా వెళ్ళొచ్చు. ఎవరైనా ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఒక ఐడియా కోసం వెళ్ళి ఎక్కడ ఏది తీసుకుంటే ఎలా బాగుంటుంది అనేది తీసుకోవచ్చు. కొన్ని కొన్ని ఎక్స్పెన్సివ్ ఎక్కువ ఉంటాయి, కొన్ని కొన్ని రీజనబుల్ కాస్టే ఉంటాయి అన్నమాట. కాకపోతే మంచి ఐటెం బాగుంటుంది. ఇవి లైట్స్, డెకరేషన్కి ఇంట్లో లైట్స్ పెట్టుకుంటాం కదా అలా అన్నమాట. లైట్స్ అన్నీ ఇక్కడ ఒక దగ్గర ఉన్నాయి. నేను ఇంటికి సంబంధించి ఏమైనా కావాలి అనుకుంటే మాత్రం ముందు ఆన్లైన్లో చూస్తాను. ఓకే, ఇలా ఇలా ఉంటే బాగుంటుంది అనే ఐడియా మీద షాప్కి వెళ్తా. నా ఐడియా ప్రకారం అక్కడ దొరికింది, కాస్ట్ రీజనబుల్ ఉందంటే మాత్రం తీసుకుంటాను. నా సజెషన్ ప్రకారం ఐకియాకి మనం ఒకసారి ఇల్లు కట్టుకునే ముందు ఒకసారి వెళ్ళి చూసుకొని వస్తే మంచిది అనిపిస్తుంది. ఎందుకంటే ఎలా ఉంటుంది ఏంటి చాలా వరకు మనకు తెలియని ఉంటాయి అన్నమాట. ఓకే, ఇలా ఇక్కడ ఇలా అరేంజ్ చేసుకుంటే బాగుంటుంది, ఇక్కడ ఇలా అరేంజ్ చేసుకుంటే బాగుంటుంది అని మనకు క్లియర్గా ఒక ఐడియా వస్తుంది. మా పెద్దమ్ముడు వాళ్ళు అయితే ఒక రూమ్లో ఇంటీరియర్ మొత్తం ఐకియా నుంచి తీసుకొచ్చి పెట్టుకున్నారు. నాకైతే బాగా నచ్చింది ఆ రూము. చిల్డ్రన్స్ రూమ్లో అలా పెట్టుకున్నారు, బాగా నచ్చింది. అంటే వుడ్ వర్క్ చేయించుకోవాలంటే ధూళి దుమ్ము అలా ఎక్కువ ఉంటుంది కదా, అలా కాకుండా రెడీమేడ్గా మనం తెచ్చిపెట్టుకోవచ్చు అనమాట. తర్వాత నాకు ఈ హైట్స్, బాగా హైట్ ఉన్న బిల్డింగ్స్ అంటే చాలా ఇష్టం అనమాట. అవి నేను ఎక్కడికి వెళ్ళినా ఇలా వీడియో తీస్తుంటా. మా ఆదిత్య ఎలాగ ట్రై చేస్తున్నాడు కాబట్టి నేను ఖాళీగా ఉన్నాను, ఇంకా వీడియోస్ తీసి చూపిస్తున్నాను అనమాట. చాలా బాగుంది వెదర్ కూడా ఆ రోజు. కొంచెం రూట్ మేము రాంగ్ రూట్లో వెళ్ళాము, కొంచెం యూటర్న్ తీసుకోవాల్సి వచ్చింది, అక్కడ కొంచెం మిస్ అయిపోయాం రోడ్డు. ఇంక మొత్తానికైతే ఒక రోజు మొత్తం అలా గడిచిపోయింది. నాకు కావాల్సినవి కొన్ని తెచ్చుకున్నాను, మీకు కావాల్సినవి కూడా చూపించాను. ఒక్కసారి ఎవరైనా ఇల్లు కట్టుకునే వాళ్ళు అయితే మాత్రం ఒక్కసారి వెళ్ళి ఐకియా విజిట్ చేసి రండి, మీకు చాలా వరకు నాలెడ్జ్ వస్తుందని అయితే నేను చెప్తాను. కాకపోతే అవసరాన్ని బట్టి కొనుక్కోవాలి. మనం ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా మనకి ఏది అవసరం ఏది అవసరం కాదు అని చూసి కొనుక్కోవాలి. ఏది పడితే అది కొనేసినా కానీ దాన్ని మెయింటైన్ చేయడం కూడా అంతే కష్టం అవుతుంది. నేను చేసిన వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుందేమో వాళ్ళకి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. ఇవి అవతార హైట్స్ అనమాట. చూసారు ఎంత బాగున్నాయో, చాలా పెద్దగా ఉన్నాయన్నమాట. లైట్స్ ఈవినింగ్ 6 o'clock కదా, బాగా వెలుగుతున్నాయి లైట్స్, అవి మంచిగా అనిపించింది.